ఒక రోజులోనే మీ పెట్టుబడి దాదాపు 50% పెరిగిందని తెలిస్తే ఎలా ఉంటుంది, ఊహించుకోండి. భారతదేశ ఈ-కామర్స్ దిగ్గజం అయిన మీషో షేర్లు ఈరోజు స్టాక్ మార్కెట్లో అడుగు పెట్టగానే, దానిపై నమ్మకం ఉంచిన వేలాది మంది పెట్టుబడిదారులకు అలాంటి ఒక ఉత్సాహకరమైన వాస్తవం నిజమైంది. డిజిటల్ ప్రపంచం మొత్తం మార్మోగిపోతోంది. సెర్చ్ ఇంజిన్లలో అయితే మీషో షేర్ ప్రైస్, మీషో ఐపీఓ అంటూ వెతుకులాటలు వెల్లువెత్తాయి. ఇది మామూలు లిస్టింగ్ కాదు, ఒక ఆర్థిక అద్భుతమనే చెప్పాలి. భారతదేశ డిజిటల్ ఆర్థిక వ్యవస్థపై రోజురోజుకూ పెరుగుతున్న నమ్మకానికి ఇదొక నిదర్శనం. గంట మోగగానే మీషో స్టాక్ దూసుకుపోయింది. ఇష్యూ ధరతో పోలిస్తే ఏకంగా 45 నుంచి 46% లాభం పంచిపెట్టింది. ఆర్థిక వార్తా ఛానెళ్లు, వెబ్సైట్లు, లైవ్ బ్లాగులు నడుపుతూ, స్టాక్ కదలికలను ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ, ఈ ఉత్సాహాన్ని మరింత పెంచాయి. దీంతో రిటైల్ పెట్టుబడిదారుల ఆసక్తి కూడా అనూహ్యంగా పెరిగింది. కానీ ఈ అద్భుతమైన ఆరంగేట్రానికి అసలు కారణం ఏంటి? భారతదేశంలోని టెక్ కంపెనీల భవిష్యత్తుకు ఇది ఎలాంటి సంకేతం? మీషో ఐపీఓ కథనం మార్కెట్ డిమాండ్, పెట్టుబడిదారుల ఆలోచనలు, సెంటిమెంట్, ఇంకా బలమైన వృద్ధి కథనం యొక్క శక్తికి ఒక ఉత్తమ ఉదాహరణ. ఈరోజు ఇంత బ్లాక్‌బస్టర్ అయిన ఈ లిస్టింగ్ కథ ఎక్కడ మొదలైందంటే, దేశం మొత్తం దృష్టిని ఆకర్షించిన ఒక ఐపీఓతోనే. మన దేశానికి చెందిన ఈ-కామర్స్, సోషల్ కామర్స్ ప్లాట్ఫామ్ అయిన మీషో దాదాపు 5,421.2 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ఐపీఓలో ఒక్కో షేర్ ధరని ₹111గా నిర్ణయించింది. కంపెనీకి నేరుగా పెద్ద ఎత్తున నిధులు చేరాలనే ఉద్దేశంతో 4,250 కోట్ల రూపాయలు వరకు ఫ్రెష్ ఇష్యూని కూడా ఇందులో చేర్చారు. అలాగే, ఇప్పటికే ఉన్న షేర్హోల్డర్లు తమ షేర్లను అమ్ముకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. కానీ మార్కెట్లో ఉన్న ఉత్సాహానికి అసలు సిసలు నిదర్శనం కేవలం ఈ మొత్తం కాదు, దానికి ఉన్న డిమాండే. ఈ ఐపీఓ ఏకంగా 79 రెట్లు సబ్స్క్రైబ్ అవ్వడం నిజంగా ఆశ్చర్యపరిచింది. ఇది పెట్టుబడిదారుల అపారమైన నమ్మకానికి స్పష్టమైన నిదర్శనం. పెద్ద పెద్ద ఇన్వెస్టర్లైన క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయ్యర్స్ వాళ్లకి కేటాయించిన వాటా కంటే దాదాపు 120 రెట్లు ఎక్కువ సబ్స్క్రైబ్ చేశారు. నాన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు, అంటే హై నెట్ వర్త్ ఇండివిడ్యువల్స్, వీళ్లు కూడా ఏమీ తక్కువ తినలేదు, 38 రెట్లు సబ్స్క్రైబ్ చేశారు. చిన్న చిన్న పెట్టుబడిదారులు, అంటే సామాన్య ప్రజలు కూడా చాలా ఉత్సాహం చూపించి, వాళ్ల సెగ్మెంట్ని 18 నుంచి 19 రెట్లు ఎక్కువగా సబ్స్క్రైబ్ చేశారు. అసలు ఊహించని విధంగా వచ్చిన ఈ భారీ డిమాండ్, చాలామంది ముందుగానే ఊహించినట్లుగా, మార్కెట్లో ఒక అద్భుతమైన డెబ్యూకి రంగం సిద్ధం చేసింది. ఈరోజు ఆ అంచనా నిజమైపోయింది. ఎట్టకేలకు మీషో షేర్లు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ NSE ఇంకా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSE లో లిస్ట్ అయినప్పుడు మార్కెట్ వెంటనే ఉత్సాహంగా ఎగబడింది. ఒక్కో షేరు ₹161 నుండి ₹162 మరియు 50 పైసలు వరకు ఓపెన్ అయింది. ఇది ₹111 ఇష్యూ ధరతో పోలిస్తే భారీ దూకుడే కదా.
దీనివల్ల ఐపీఓలో షేర్లు దక్కించుకున్న అదృష్టవంతులకు సుమారు 45 నుండి 46% వరకు తక్షణ లాభం వచ్చింది. ఉదాహరణకు, ఒకచోట ₹161 మరియు 20 పైసలు వద్ద లిస్ట్ అయి 45.23% లాభాన్ని చూపించగా, ఇంకో చోట ₹162 మరియు 50 పైసలు వద్ద లిస్ట్ అయి ఏకంగా 46.40% జంప్ చూపించింది. ఆర్థిక ప్రపంచం మొత్తం దీన్ని చాలా ఆసక్తిగా గమనించింది. ఎందుకంటే లిస్ట్ అయిన తర్వాత ఈ షేరు స్థిరంగా ఉండటమే కాకుండా, కొన్ని సందర్భాల్లో ఇంకా పెరిగి, నిజంగానే ఒక బ్లాక్‌బస్టర్ మార్కెట్ డెబ్యూ గా నిలిచింది. ఈ ఒక్కసారిగా వచ్చిన పెరుగుదల లిస్ట్ కావడానికి ముందున్న హడావుడిని నిజమే అని నిరూపించింది. అప్పుడు ట్రేడర్లు గ్రే మార్కెట్ ప్రీమియం, GMP, ఇంకా సబ్స్క్రిప్షన్ స్టేటస్లను ప్రతీదీ చాలా జాగ్రత్తగా చూశారు. అవన్నీ కూడా ఒక బలమైన ఓపెనింగ్ వస్తుందని అప్పటికే చెప్పాయి కదా. ఈ అంకెలు కేవలం అంచనాలను అందుకోవడమే కాదు, వాటిని మించిపోయాయి. దీని ప్రభావం మొత్తం మార్కెట్పై కనిపించింది. వేల మంది రిటైల్ ఇన్వెస్టర్లు, అలాగే బాగా డబ్బున్న వాళ్ళు, వీళ్లందరికీ మీషో షేర్లు అలాట్ అయ్యాయి కదా. వాళ్లకైతే ఇది నిజంగా ఒక బ్లాక్ బస్టర్ అన్నమాట. ఎందుకంటే వాళ్లకి దాదాపు 45 నుంచి 46% వరకు లిస్టింగ్ లాభాలు దక్కాయి. అంటే పెట్టుబడి పెట్టిన వెంటనే భారీ లాభం సంపాదించారన్నమాట. ఇంకా లాభాలు రాకపోయినా, వృద్ధి దశలోనే ఉన్నప్పటికీ, భారతీయ ఈ-కామర్స్ రంగంలో దీనికి భవిష్యత్తు చాలా ఉంది. అలాంటి కంపెనీలో పెట్టుబడి పెట్టడం సరైన నిర్ణయమే అని ఈ విజయం నిరూపించింది. ఈ అద్భుతమైన పనితీరు చూసి మిగతా రిటైల్ ఇన్వెస్టర్లలో సహజంగానే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, అంటే ఫోమో, అయ్యో మనం మిస్ అయ్యామే అనే ఫీలింగ్ వచ్చేసింది. చాలామంది ఇప్పుడు మీషో షేర్ ప్రైస్ టుడే లైవ్ అని గూగుల్లో వెతికేస్తున్నారు. లిస్టింగ్ తర్వాత ఇప్పుడు మార్కెట్లోకి దూకేయాలా, లేక ధర కొంచెం తగ్గితే కొనాలా అని తెగ ఆలోచిస్తున్నారన్నమాట. ఇది కేవలం వ్యక్తిగత పెట్టుబడుల లాభాల గురించే కాదు. ఈ ఐపీఓ భారతదేశ ప్రైమరీ మార్కెట్లకు ఒక పెద్ద బూస్టర్ లాంటిది. ఇండియన్ రూపీ 5,400 కోట్లకు పైగా విలువైన ఒక టెక్ ఐపీఓ, అది కూడా దాదాపు 79 రెట్లు ఓవర్సబ్స్క్రైబ్ అయ్యి ఇంత బలంగా మార్కెట్లో లిస్ట్ అవ్వడం అంటే ఇది చాలా పెద్ద మెసేజ్ ఇస్తోంది. ఇంటర్నెట్, ఈ-కామర్స్ కంపెనీల పట్ల ఇన్వెస్టర్లలో మళ్లీ ఆసక్తి పెరిగిందని ఇది స్పష్టం చేస్తోంది. దేశవ్యాప్తంగా ఉన్న చాలా వెంచర్ బ్యాక్డ్ స్టార్టప్లకు పబ్లిక్ మార్కెట్లలో లిస్ట్ అయ్యే అవకాశం మళ్లీ వస్తుందని దీని అర్థం. మీషోకి అయితే ఈ విజయవంతమైన ఆరంభం చాలా పెద్ద మార్పులను తీసుకొచ్చింది అనొచ్చు. 4,250 కోట్ల రూపాయల కొత్త నిధులు సమకూరడం అనేది వాళ్లకి ఒక గేమ్ చేంజర్ లాంటిది. ఇది వాళ్ల ఆర్థిక పరిస్థితిని, అంటే బ్యాలెన్స్ షీట్ను బాగా బలపరుస్తుంది. ఈ భారీ నిధులు వాళ్ల అగ్రెసివ్ గ్రోత్ స్ట్రాటజీస్కి సహాయపడతాయి, మార్కెటింగ్ క్యాంపెయిన్లను బలోపేతం చేస్తాయి, ఇంకా లాభాల బాట పట్టడానికి వేగాన్ని పెంచుతాయి. పబ్లిక్ మార్కెట్ నుండి మంచి ఆదరణ దొరకడంతో ఇన్వెస్టర్లకే కాదు, కన్స్యూమర్లు, సప్లయర్ల మధ్య కూడా మీషో బ్రాండ్కు గుర్తింపు పెరుగుతుంది.
ఇది మార్కెట్లో దాని విశ్వసనీయతను మరింత పెంచుతుంది. అంతేకాదు, దీనివల్ల మేనేజ్మెంట్కి చాలా విలువైన మార్కెట్ కరెన్సీ దొరికినట్టయింది. ఈ హై వాల్యూడ్ ఈక్విటీని భవిష్యత్తులో ఇతర కంపెనీలను కొనుగోలు చేయడానికో, లేదంటే ఉద్యోగుల కోసం ఆకర్షణీయమైన స్టాక్ ఆప్షన్ ప్లాన్ల కోసమో వాడుకోవచ్చు. ఇంకొంచెం పెద్ద స్థాయిలో చూస్తే, మీషో లిస్టింగ్ అనేది భారత మార్కెట్కి ఒక పెద్ద టెస్ట్ లాంటిది. అంటే, బాగా వృద్ధి చెందుతున్న, ప్రస్తుతానికి నష్టాల్లో ఉన్న డిజిటల్ ప్లాట్ఫారంల పట్ల ఇండియన్ మార్కెట్కి ఎంత ఆసక్తి ఉందనేది దీని ద్వారా స్పష్టమవుతుంది. ఈ భారీ డిమాండ్, అలాగే మంచి ధర రావడం వల్ల వాల్యుయేషన్ బెంచ్మార్క్స్ పైన ప్రభావం చూపొచ్చు. కొత్త తరం టెక్ కంపెనీల లిస్టింగ్ల విషయంలో రెగ్యులేటరీ చర్చలకు కూడా ఇది ఒక కొత్త దిశను ఇవ్వొచ్చు. ఇది కేవలం ఒక కంపెనీ విజయం మాత్రమే కాదు. భారతదేశ డిజిటల్ ఎకానమీ పరిపక్వం చెందుతోంది, భారీ పెట్టుబడులను ఆకర్షిస్తోంది, ఇంకా భవిష్యత్ ఆవిష్కరణలకు మార్గం సుగమం చేస్తోందని చెప్పడానికి ఇది ఒక బలమైన సంకేతం.